Welcome to M M astrology. ఈరోజు మనం స్త్రీ రాశులు అయిన వృషభం, కర్కాటకం, కన్య, వృశ్చికం, మకరం, మీనం రాశుల గురించి వివరించుకుందాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ రాశుల గుణములు నెగిటివ్ సిగ్నల్స్ని ఇస్తాయన్నమాట. ఇవి పరిపూర్ణమైన స్త్రీ రాశులు. ఈ రాశులు అణిగి మణిగి ఉంటాయి. ఆత్మరక్షణకి నిరంతరం అప్రమత్తంగా ఉంటాయి. చాలా తెలివిగా ఆలోచించగలిగిన రాశులు ఇవి. గ్రహణ శక్తి ఎక్కువ. అంటే అరిసే కుక్క కరవదన్నట్టుగా శబ్దం తప్ప చర్యలు ఉండవు. ఈ రాశి వారు సాత్విక గుణములు కలవారు అని చెప్పవచ్చు. ముందుగా వృషభ లగ్నం, వృషభ రాశుల గురించి చెప్పుకుందాం. ఈ రాశి స్థిర రాశిలో మొదటిది, కాలపురుష చక్రంలో రెండవది. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ రాశి వారు ధనం గురించి అంటే వాటి మీద బాగా శ్రద్ధ మరియు బాధ్యత కలిగి ఉంటారు. గృహంలోని అన్ని బాధ్యతలు నెరవేరుస్తూ కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉంటూ ఆర్థికంగా అన్ని సౌఖ్యాలను అనుభవిస్తూ సంతోషంగా జీవిస్తారు. వీరు ఏ పనైనా చేసే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల వల్ల వీళ్ళకి కుటుంబ సభ్యులకి లాభదాయకంగా ఉంటాయి. ఈ రాశివారు చాలా సున్నిత మనస్కులు. ఇతరుల జోలికి అంత తేలిగ్గా పోరు. వీరి నుంచి ఇతరులకి మేలే తప్ప కీడు జరగదు. ఈ లగ్నానికి శని పదవ స్థానాధిపతి కావడం వలన నూనెకి లేదా పెట్రోల్కి, ఇనుము, స్టీలు, ఏదైనా లోహములకు సంబంధించి చమురు, వాహనములకు సంబంధించిన వ్యాపారాలు మాత్రం చేస్తారు. ఇక ఉద్యోగాలు అయితే పదవ భావాధిపతి అయిన శని ఏ గ్రహంతో ఉంటే ఆ వృత్తిని చేపడతారు. ఈ శని రవితో కలిసి ఉంటే గవర్నమెంట్ ఆఫీసర్ చేస్తారు. కుజుడితో కలిసి ఉంటే పోలీస్ అధికారిగా చేస్తారు. చంద్రుడితో చంద్రునితో కలిసి ఉంటే ఆయిల్ కంపెనీలో, షిప్పుల్లో, రసాయన కంపెనీల్లో పనిచేస్తుంటారు. బుధునితో కలిసి ఉంటే బ్యాంకులో ఉద్యోగాలు, గురునితో కలిసి ఉంటే ఉపాధ్యాయుడిగా, శుక్రునితో కలిసి ఉంటే నూలు, బంగారం, వాహనాలు, వస్త్రాలు మొదలైన సంస్థల్లో ఉద్యోగాలు చేస్తారు. ఈ శని రాహుతో కేతువుల్లో ఉన్నప్పుడు ఈ రాహుకేతువులు ఏ నక్షత్రాల్లో అయితే ఉంటారో వారి ఫలితాలు ఇస్తాడు. ఉదాహరణకి రాహువు శని నక్షత్రంలో ఉంటే నూనె, చమురు, గ్యాస్ వ్యాపారాలు చేపడతారు. కేతువు గురు నక్షత్రాల్లో ఉంటే స్కూల్స్, కాలేజీలు, సేవా సంస్థలు స్థాపించుట, ఇతరులకు సేవ చేయటం గా ఉంటారు. కాబట్టి ఈ శని ఎవరితో కలిసి ఉంటే వారి ఫలితాలు ఇస్తాడు. ఎవరితో కలవకుండా ఉంటే నాయకునిగా లక్షణాలు కలిగి ఉండి రాజకీయాల్లో అభివృద్ధి సాధిస్తారు. రేపు మరో శ్రీరాశి కర్కాటక రాశి మరియు లగ్నం గురించి చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః.